హలో ఫ్రెండ్స్, ఎయిటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఆర్యకి అనుమానం వచ్చేసి ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అను ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. రింగ్ అవుతూ ఉన్నా సరే ఫోన్ లిఫ్ట్ చేయకుండా సైలెంట్గా పెట్టేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో ఆర్యకి అనుమానం వచ్చేస్తుంది. ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇదేంటి గౌరీ గారు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంతకుముందు ఏం జరిగిందో ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అను గౌరీ గారు హడావిడిగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అని ఏంటో ఆర్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అను టెన్షన్ పడుతూ పర్స్లో అన్నీ పెట్టుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటే ఇంకా అది ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు. అప్పుడు ఇలా అనుకుంటాడు, గౌరీ గారు ఫాస్ట్గా వెళ్ళిపోయారు, అంతేకాదు ఇంటి ఓనర్ గారు తడబడిపోయాడు అని ఏంటో ఆ ఇంటి ఓనర్ ఆటో అతన్ని చూసి సైకిల్ చేయటం అది కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఇక ఏదో జరుగుతుంది. ఇప్పుడు ఆ గౌరీ గారు ఇలా హడావిడిగా వెళ్ళిపోవటం, ఇంటి ఓనర్ గారు తడబడుతూ అక్కడే వెయిట్ చేయటం, తనకేదో చెప్పి బయటికి పంపించటం, ఇదంతా చూస్తూ ఉంటే నాకు తెలిసి గౌరీ గారు ఏమైనా ప్రమాదంలో ఉన్నారేమో అనిపిస్తుంది నాకు అని ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే షర్టు వేసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు. బైక్ తీసుకొని ఆర్య వస్తూ ఉంటాడు. ఇక అను ఏమో అలా ఆటోలో వెళ్తూ ఉంటుంది హ్యాపీగా నవ్వుకుంటూ. ఇక ఇంటి ఓనర్ అలా ఉంటాడు. ఇక ఆర్య గౌరీ ప్రమాదంలోకి వెళ్ళిన తర్వాత సేవ్ చేస్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.